బుక్కరాయ సముద్రం మేజర్ పంచాయతీ పరిధిలో నార్పల వెళ్లే క్రాస్ వద్ద బెంగుళూరు అయ్యంగార్ బేకరీ షాప్లో పెద్ద అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సోమవారం తెల్లవారుజామున దాదాపు నాలుగు గంటల సమయంలో బేకరీలో ఉన్న గ్యాస్ సిలిండర్ పెద్ద శబ్దం చేస్తూ పేలిపోయింది. దీంతో స్థానికులు నిద్రలేచి చూడగా బేకరీలో మంటలు ధారాళంగా వ్యాపించాయని గుర్తించారు. వెంటనే అనంతపురం ఫైర్ ఇంజన్కు, బుక్కరాయ సముద్రం పోలీసులకు సమాచారం అందించారు. ఫైర్ ఇంజన్ వచ్చేటప్పటికి బేకరీలో ఉన్న సామాగ్రి మొత్తం కాలి బూడిదైపోయింది. అంతే, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వ్యాపించి ఆ తర్వాత గ్యాస్ సిలిండర్ పేలినట్లు స్థానికులైతే తెలిపారు. అయితే ఈ ప్రమాదంలో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల విలువైన సామాగ్రి మొత్తం కాలి బూడిదైనట్లు వ్యాపారులు చెప్తున్నారు. తహసీల్దార్ శ్రీధర్మూర్తి ఘటనా స్థలాన్ని పరిశీలించి నష్ట నివారణ అంచనా వేయాలని రెవెన్యూ అధికారులకు సూచించారు.